Hi everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ అటుకుల పాయసం అండి. కృష్ణుడికి నైవేద్యంగా పెట్టుకునే అటుకుల పాయసం. ముందుగా గిన్నె పెట్టుకొని హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. పావు కప్పు నీళ్ళు వేసుకోవాలండి. బెల్లాన్ని కరిగించుకోవాలండి. పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. చూడండి, ఇలా కరిగించుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని కడాయి పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. ముందుగా కాజు బాదం వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలా ఫ్రై చేసుకున్నాక ఇవి తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మరి కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక కప్పు అటుకులు వేసుకొని 2-3 నిమిషాలు వేయించుకోవాలి అటుకులని. చూడండి, అటుకులని ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు అటుకులకే 2 కప్పులన్నర పాలు వేసుకోవాలండి. పాలన వేసుకోవచ్చు. ఒక కప్పు పాలు వేసుకొని ఒక కప్పున్నర నీళ్ళు వేసుకోవచ్చు. నేనైతే మొత్తం పాలు వేస్తున్నానండి. ఒక కప్పు అటుకులకి 2.5 కప్పులు పాలు వేసుకొని 2-3 నిమిషాలు ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా చిక్కబడాలి. ఇలా చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులో ఇలాచి పొడి వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని 2-3 నిమిషాలు ఈ పాయసాన్ని చల్లారనివ్వాలండి. ఇది చల్లారిన తర్వాత కరిగించుకున్న బెల్లం వేసుకోవాలి. బెల్లం సిరప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, అటుకుల పాయసం రెడీ అయిపోయింది. కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి పెట్టడానికి నైవేద్యంగా అటుకుల పాయసం రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.